Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. మీ అందరికీ ప్రభు నామములో శుభములు తెలియజేస్తూ ఒక కీర్తన పాడుకుందాం. సంగీత నాదములతోడ సీయోను పురము సంపుగను చేరితిమి. ఆ సంగీత నాదములతోడ సీయోను పురము సంపుగను చేరితిమి. శాశ్వత సంతోషము మా శిరములపై వెలసెన్. శాశ్వత సంతోషము మా శిరములపై వెలసెన్. దుఃఖము నిట్టూర్పును పోయెన్, దుఃఖము నిట్టూర్పును పోయెన్. మిక్కిలి ఆనందము కలిగెన్, మిక్కిలి ఆనందము కలిగెన్. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఆ స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. వర్తమాన భూత భవి షట్కాలవాసి. వర్తమాన భూత భవి షట్కాలవాసి. అల్ఫా ఓమేగా తానే, అల్ఫా ఓమేగా తానే. ఆద్యంతము మన యేసే, ఆద్యంతము మన యేసే. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి.
ఈ దిన వాక్యం చదువుకుందాము. నూట నలభై తొమ్మిదవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం చదువుకున్నటువంటి ఈ వేకోజాము లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఈ నూట నలభై తొమ్మిదవ కీర్తనలో చెప్తున్నటువంటి ఒక చక్కని మాట ఏమిటంటే, ఆయన సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతించాలని చెప్తున్నటువంటి గొప్ప సందేశ గీతం ఇది. భక్తులు కూడుకొను సమాజంలో ఆయనకు స్తోత్ర గీతం పాడుడి అని అంటాడు. భక్తులు ఎక్కడ కూడుకుంటారు? సమాజ మందిరంలో, దేవాలయంలో, దేవుని మందిరంలో కూడుకుంటారు. అది ఈ దినం ప్రభు దినం. ఆదివారపు రోజున మనమందరము మన మన మందిరాలకు వెళ్ళి దేవునికి స్తోత్ర రూపమగు ఒక కొత్త గీతాన్ని మనం పాడాలి, అంటే ఆరాధించాలి అని అర్థం. కనుక ఈ కీర్తనలో కీర్తనకారుడు ఆరో వచనంలో ప్రత్యేకంగా చెప్పిన మాటను మనం దృష్టిలో ఉంచుకున్నట్లయితే, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి అంటాడు. మన నోట ఈనాడు దేవుని సన్నిధిలో చేరి ఉత్సాహ స్తోత్ర గీతాలు ఉన్నాయా? ఉంటాయి. దేవుడు మనకు మన జీవితంలో చేసిన మేళ్లను బట్టి, మన కుటుంబంలో చేసిన గొప్ప అద్భుత కార్యాలను బట్టి, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి, దేవుడు మనం నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు గీత రూపంలో, పాటల రూపంలో మనం చేయవలసినటువంటి మాట. ఉత్సాహ ధ్వని ఉండాలి మన నోట. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినం మనం ప్రభు సన్నిధికి వెళ్ళి దేవుడు మనకు చేసిన ఎన్నో మేళ్ళన్ని గుర్తుంచుకొని మనం పాటలు పాడుతూ ఉత్సాహ ధ్వనులు చేస్తూ దేవుని ఆరాధించుదాం. అలా చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు. మా జీవితంలో మరి ఒక ప్రభు దినాన్ని మీరు ఇచ్చినందుకై స్తోత్రములు. వారమంతా కాపాడినారు, నీ కృపలో భద్రపరిచినారు. మా ఉద్యోగాలలో, మా యొక్క నాయన మరి బిజినెస్లో, మా యొక్క పనులలో అన్నింటిలో నాయన మీరు మాకు తోడుగా ఉండి వారమంతా మమ్మల్ని కాపాడి, కాచి, రక్షించి, భద్రపరిచి మరొక ప్రభు దినాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు. సమాజ మందిరంలో మేము కూడా చేరి నీ ప్రియబిడ్డలతో సహా మేము కూడా ఉత్సాహ గీతాన్ని పాడడానికి ఆయన మీరు మాకు ఇస్తున్న సమయాన్ని బట్టి వందనాలు. మేము వేగురపడి ఆయన నీ సన్నిధికి వెళ్ళడానికి సహాయపడుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.